దేశవ్యాప్తంగా మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో
అన్నా జర
నిన్నటి నుంచి 15వ తారీఖు వరకు కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఇలా భారతీయ జనతా యువమోర్చా నిర్వహిస్తూ ఉన్నది.
అజయ్
ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరేయడము, అదేవిధంగా సెమినార్ నిర్వహించడము, దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆ మహనీయుల యొక్క విగ్రహాలను పుష్పార్చన చేయడము, శుద్ధి చేయడము, పుష్పార్చన చేయడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలను ఇలా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇలా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా, అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండంగా ఇవాళ ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
అన్నా
అందుకే ఇలా మన ఆత్మ గౌరవ ప్రతీక మన మువ్వన్న జెండా కాబట్టి దీన్ని ప్రతి ఇంటి మీద ఎగరేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. వాళ్ళ మహనీయుల త్యాగాలను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగాలను తెరమరుగు కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది.
సెల్ ఫోన్ వెనక్కి
ఇన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప మనసుతో, గొప్ప ఆలోచనతో, మహోన్నతంగా గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అజయ్
కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్ర్యాన్ని కేవలం నెహ్రూ కుటుంబానికి మాత్రమే లాభం జరిగే విధంగా నెహ్రూ కుటుంబ భజన చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ
కిందికి పెట్టు, సెల్ ఫోన్ కిందికి పెట్టు భయ్యా, కిందికా
నేను అడ్డం ఉన్నాడు,
ఇన్ని రోజులు ఈ దేశంలో వ్యవహరించింది. చరిత్రను తెరమరుగు చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది.
కొంచెం జరగన్నా అటు.
అందుకే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో చరిత్రను తెరమరుగు చేసే ప్రసక్తి లేదు.
ఏ ఆగురే, సబ్జెక్ట్ మాట్లాడవు కదా, కిందికి పెట్టన్నా, కిందికి పెట్టు.
మహనీయుల చరిత్రను రాబోయే తరాలకు తరతరాలు ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
నేను కింద పైకి పెట్టి ఇస్తాను, కిందికి పెట్టే.
నేను సెల్ వస్తుంది అన్న, వెనక్కి రా కొంచెం.
మరి ఈ పరిస్థితుల్లో మహనీయుల త్యాగాల గురించి సెమినార్ నిర్వహించడం,
తీయవు నన్ను తీయనీయవా నేను?
ఆయన కదిలిస్తుండ అక్కడ.
మహనీయుల త్యాగాలను సమాజం చూపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మరి ఏముందా మీరు అర్థం కాదు.
కానీ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఎటువంటి కార్యక్రమం నిర్వహించారు.
ఇక చూడు చూడు ఆయన చూడు చూడు.
ఈ దేశాన్ని వర్గాల పేరుతోని, మతాల పేరుతోని, ప్రాంతాల పేరుతోని ఈ దేశాన్ని
మెల్లగానే మెల్లగా.
అరే.
చీల్చింది కాంగ్రెస్ పార్టీ.
ఫ్రేమ్ ఒకటి.
మైనార్టీ సంతుష్టీకరణ విధానం అవలంబిస్తూ చీల్చింది కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ యొక్క అరాచకం వల్ల, నెహ్రూ యొక్క అనాలోచిత విధానాల
హలో భయ్యా.
జరగండి, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
వల్ల లక్షలాది మంది ఆ రోజు ప్రాణత్యాగం చేసిర్రు, కోట్లాది మంది నిరాశ్రులయ్యారు. దానికి కారణం నెహ్రూ యొక్క అనాలోచిత విధానాలు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశం నరేంద్ర మోడీ గారి పాలన కొనసాగుతున్నది. దానికి నిలువెత్తు నిదర్శనం 370 ఆర్టికల్ రద్దు. మరి జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించకపోవడం వల్లనే 370 ఆర్టికల్ను ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ రద్దు చేయలే. అలా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో 370 ఆర్టికల్ రద్దు చేసిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అరే బంగ్లాదేశ్లో అంత దారుణ మారణం జరుగుతుంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఇంతవరకు మాట్లాడతలేడు.
ఏమన్నా
రాహుల్ గాంధీ మాట్లాడే భాష ఏంటంటే శ్యామ్ పిట్రోడా అమెరికా భాష, అంకుల్ శ్యామ్ పిట్రోడా భాష, అమెరికా భాష రాహుల్ గాంధీ మాట్లాడుతుండే వాళ్ళు.
నేను తలకాయ ఇటు జరుపుతున్నా, అటు జరుపుతాను.
ఇవాళ చైనా ఏది వద్దంటే రాహుల్ గాంధీ అది పాటిస్తాడు. వద్దన్న దాన్ని రాహుల్ గాంధీ, చైనా ఏది చెప్తే రాహుల్ గాంధీ దాన్ని మాత్రమే పాటిస్తాడు. చైనా విధానాలను, చైనా ఆదేశాలను పాటించే వ్యక్తి రాహుల్ గాంధీ. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో జాతీయ పతాకాన్ని సగౌరవంగా ప్రతి ఇంటి మీద ఎగిరేయాలి. మన భారత జాతి యొక్క ఐక్యతను ప్రదర్శించాలి. భారతీయులు అందరము ఒక్కటైనటువంటి విధానాన్ని, యొక్క నినాదాన్ని ప్రపంచానికి చూపాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈ దేశంలోని తెలంగాణ రాష్ట్రం యువతకు అప్పీల్ చేస్తా ఉన్నాం, మీ డీపీలు వెంటనే మార్చండి. ప్రతి యువత మీ డీపీ లోపల మహనీయుల ఫోటోలు పెట్టండి. జాతీయ పతాకాన్ని మీ డీపీలుగా ఇవాళ వెంటనే పెట్టుకోండి. ప్రతి ఒక్క యువకుడు 15th August నాడు, 15th August రోజు ప్రతి భారతీయుడు కూడా మీ ఇంటిపైన మువ్వన్నెల జెండా ఎగిరేయండి. సోషల్ మీడియా ద్వారా మీ యొక్క దేశభక్తిని చాటండి. భారతీయ జనతా యువమోర్చా చేసిన కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం కావాల్సిందిగా మనం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కరీంనగర్లో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ తిరంగా యాత్ర మేము నిర్వహిస్తా ఉన్నాం.
సార్, బంగ్లాదేశ్ సంబంధించి సంక్షోభ పరిస్థితుల ప్రభావం ఇక్కడ ఉంటుందా?